ఇక్కడ లోపల ఉంటే రాయిని పడుతుంది.
పిల్లలు సైడ్ రండి.
మన గ్రామంలోన గ్రామీణ పౌర సేవా సమితి అనే పాత్ర చాలా విలువైనది, చాలా ముఖ్యమైనది. కరోనా టైంలోన చాలా ఇబ్బందులు పడుతున్న ప్రజలకి ప్రతిరోజు వాళ్ళ సహకారంతో వాళ్ళ కడుపు నింపినారు. అటువంటి విషయంలో గ్రామీణ పౌర సేవా సమితి కృతజ్ఞతలు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఓటు విలువ, ఎలక్షన్ మూమెంట్లో ఓటు విలువ, ఓటు యొక్క ప్రాముఖ్యత అనేది దానిపైన అవగాహన సదస్సు తీసుకున్న ఇంకా ముఖ్యమైనది. ఎందుకంటే మన ద్వారా భారతదేశంలోన ఒక దేశానికి అగ్ని, నాగ్, శితి, అర్జున్, త్రిశూల్, ఖుక్రి ఇటువంటి ఆయుధాలు ఉంటాయి. భారతదేశంలో అమ్ముల పొదిలో భారతదేశానికి శక్తికి సంబంధించిన ఆయుధాలు ఇవి. భారతదేశంతో ఈ ఆయుధాలు ఉన్నప్పుడు భారతదేశంలో ప్రతి పౌరునితోన స్త్రీలతోన ఓటు హక్కు అనేది ఒక పౌరు చాలా విలువైన ఆయుధం. ఆ ఓటు హక్కు అనే విలువైన ఆయుధంతోన మన ప్రభుత్వాల్ని, మనకు నచ్చిన ప్రభుత్వాన్ని ఎన్నుకొని మనకి దేశానికి ఉపయోగపడే ప్రభుత్వాల ద్వారా మన ఓటు హక్కు ద్వారా చూపించవచ్చు. ఈ అవకాశం గ్రామీణ పౌర సేవా సమితికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
పౌర సేవా సమితి వారికి ముందుగా నాకు నా నమస్కారాలు. ఓటు హక్కుపై అవగాహన కోసము ప్రోగ్రాం కండక్ట్ చేయడం అంటే చాలా గొప్ప విషయం. చాలామంది ఇల్లిటరేచర్స్, చదువులేని వాళ్ళకి ఓటు గురించి, దాని ప్రాముఖ్యత గురించి తెలియదు. ఓటు అంటే ప్రజాప్రతినిధులను ఎన్నుకునే కానీ పెద్దలు చెప్పినట్టు వాళ్ళ ఓటు పైన ఎంత ఆయుధము, వజ్రాయుధం లాంటి ఆయుధం ఓటు అనేది వాళ్ళకి తెలియదు కొంతమందికి. ఆ ఓటు ద్వారా శాసనం చేయొచ్చు, శాసనాలు చేసేకి అధికారం ఇవ్వచ్చు ఈ ఓటు ద్వారా అనేది కొంతమందికి తెలియదు. కాబట్టి మంచి నాయకుల్ని, మంచి వాళ్ళని ఎన్నుకునేకి వజ్రాయుధం లాంటి ఓటు హక్కును డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ కాలంలోనే ఆయన పద్దెనిమిది ఏళ్ళు నిండిన రాణికి కానీ, రాజుకి కానీ, గుడిసెలో ఉండే పేదకు కానీ, రిక్షా దొరికే కూలికి కానీ ఒకటే ఉండాలా ఓటు హక్కు అని చెప్పేసి ఆయన పోరాడి సాధించే ఓటు హక్కును కల్పించినాడు. కల్పించినందుకు బాబాసాహెబ్కు ఈ జన్మదిన సందర్భంగా కృతజ్ఞతలు. అదేవిధంగా దాన్ని అవగాహన చేసుకొని అంతో ఇంతో మన లాల్రెడ్డి కూడా దానిపైన మన పెద్దలు శ్రీరాముడు అన్నయ్య, అన్న ప్రైవేట్ అన్నయ్య సురేంద్ర అన్నయ్య వీళ్ళందరూ కూడా ఓటు పై ఓటు హక్కుపై కానీ, ఓటుపై వినియోగం పైన కానీ చాలా సున్నితంగా చాలా అర్థమయ్యే విధంగా చెప్పినారు. దాన్ని దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేసుకునే విధంగా ప్రజలు మలుచుకోవాలి మనం అందరూ కూడా.
సద్వినియోగం.
అదేవిధంగా పరిపాలన కూడా సుపరిపాలన అందించే వాళ్ళకే కూడా మనము ఎన్నుకునే విషయంలో ఆలోచన చేసి ఆ ఓటును వినియోగించాలని చెప్పేసి మన లాల్ రెడ్డి గారు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆలోచన ఓటు హక్కును.
ఓటు హక్కు వినియోగం విలువపై అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి రామదాస్ అన్న గారికి ధన్యవాదాలు. సురేంద్రనారాయణ అన్న మాట్లాడు.
కసాపు గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులకు, అదేవిధంగా మన శివరామరెడ్డి సార్ గారికి, సురేష్ సార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సమితి సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగానే ఈరోజు మరి అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మరి సమాజంలో మనిషి పుట్టుక ఎటువంటిదో అదేవిధంగానే మనిషి పుట్టిన తర్వాత కూడా స్వేచ్ఛ హక్కులు కూడా ఇంపార్టెంట్ అని చెప్పేసి తెలియజేసి అనేక దేశాల నుండి విదేశాల నుండి ఎన్నో రకాలుగా మనకి హక్కులను తీసుకొచ్చి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు మన ఏ మనం ప్రపంచంలో ఏ ఏ దేశం లేనటువంటి స్వేచ్ఛ హక్కులు కలిగినటువంటి దేశం మన భారతదేశంగా తీర్చిదిద్దినటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ప్రత్యేకమైనటువంటి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సమితి సభ్యులకు, కసాం గ్రామ ప్రజలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Shivaram sir, తర్వాత సురేంద్ర సారు, తర్వాత నాయకులు మన కసాపు గ్రామానికి సంబంధించినటువంటి నాయకులు అంబేద్కర్ వారి నాయకులు రామదాస్ అన్న గారు ఓటు హక్కు పైన అవగాహన చిన్నపాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాము. దానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. మామూలు ఉంటుంది ఓటు హక్కు. నా కొంచెం సైలెంట్, గట్టి వాయిస్ ఎక్కువ.
మనది లిఖిత రాజ్యాంగం, ప్రజాస్వామ్యం లిఖిత రాజ్యాంగం.
రాజ్యాంగం.
ఈ రాజ్యాంగంలో రెండున్నాయి, ప్రత్యక్ష ప్రజాస్వామ్యము, పరోక్ష ప్రజాస్వామ్యం.
పరోక్ష.
మనది అతిపెద్ద దేశం కాబట్టి ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో అవకాశం లేదు. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అంటే ప్రజలు పాల్గొనేది. పరోక్ష ప్రజాస్వామ్యం అంటే మన ప్రతినిధులను ఓటకు ద్వారా పార్లమెంటుకు, శాసనసభలకు పంపించి వాళ్ళ ద్వారా పరిపాలన చేసుకునేదేని దీనిని పరోక్ష ప్రజాస్వామ్యం.
కల్పించ.
ఈ స్విట్జర్లాండ్ దేశాలు చిన్న దేశాలు కాబట్టి వాటిలో ప్రత్యక్ష ప్రజాస్వామ్యము అమల్లో ఉంది. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించారు.
తక్కువ
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు మన ఓటు హక్కును తగ్గించారు. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు వయస్సు నిండినటువంటి ప్రతి పౌరుడు, స్త్రీ కానివ్వండి, పురుషుడు కానివ్వండి, పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి వారంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఈ ఓటు హక్కు ఏమిటంటే మన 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 ద్వారా చట్టాలు తయారు చేయడానికి శాసనసభలకు, పార్లమెంటుకు మనము మన ద్వారా ప్రతినిధులు పంపించి ఆ ప్రతినిధుల ద్వారా ప్రజాస్వామ్యంలో మనకు అవసరమైనటువంటి, ప్రజలకు అవసరమైనటువంటి చట్టాలను వాళ్ళు తయారు చేస్తారు. ఇది ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి
పౌరుని శక్తి మొక్క.
సో ప్రజాప్రతినిధుల యొక్క పనులు, ప్రజలకు అవసరమైనటువంటి చట్టాలను వారు చేయాలి. కాబట్టి మనమంతా కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి పౌరుడు కూడా తమ యొక్క ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలి. ఈసారి ఇంకోటి కూడా చేశారు, ఓటు హక్కు వినియోగించుకోకున్నట్లయితే మన యొక్క అకౌంట్ నుంచి మూడు వందల యాభై రూపాయలు కట్ చేస్తారని ఇచ్చారు.
సార్.
ఇచ్చారు. ఆహా. కాబట్టి వయోజనులైనటువంటి ప్రతి ఓటరు కూడా తన యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాల్సింది. ఎవరికైనా వేసుకోవచ్చు ఓటు, కానీ ఓటు హక్కును అందరూ కూడా వినియోగించుకోవాలనేటువంటిదే మా యొక్క ఉద్దేశం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గ్రామ ప్రజలకు, ఆ గ్రామీణ పౌర సేవా సమితికి అందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గ్రామ పౌర సభ్యులకు విన్నపం.
ఓటు విలువైనటువంటి ఆయుధం పైన మన పెద్దలు చాలా వరకు తెలియజేశారు. మేము కూడా గతంలో చెప్పడమే కాదు, ఇండిపెండెంట్ గా కానీ లోకల్ బాడీ ఎలక్షన్ లో కండక్ట్ చేయడం జరిగింది. కేవలం ఓటు అనేటువంటి ఆయుధం వాళ్ళకి క్షేత్రస్థాయిలో వెళ్ళి తెలియజెప్పినట్లయితే ఇంకా బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ పని గత పదిహేను నుంచి సర్పంచ్ ఎలక్షన్లో అయితేనేమి, దానికంటే ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా మన గ్రామాలలో గత రెండు మూడు నెలల నుంచి మాకున్నటువంటి సమయంలో టీచర్స్ సురేంద్ర గారు, తర్వాత శివరాం సారు, తర్వాత సురేంద్ర సారు, వీరి యొక్క సహకారంతో ఎక్కడ ఎప్పుడు అవకాశం ఉంటే మిగతా సభ్యుల యొక్క సహకారంతో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఈ యొక్క ఓటు హక్కుపై అవగాహన సదస్సుల కార్యక్రమం చేస్తూ మా పరిధిలో మేము తెలియ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. మరి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన మనకి ఇచ్చినటువంటి ఆయుధం చెప్పాడు కదా మన స్వామిదాసన్న గారు, పేదవానికి పెద్దలకి ఒకటే ఆయుధం, అదే మనకి వజ్రాయుధం లాంటి ఆయుధం ఏదంటే ఓటు.
కలం వజ్ర
ఇంకా మనకి సమాచార హక్కు చట్టం కూడా ఉంది. ఓటు ఎలక్షన్లో ఓటు వేయడమే కాదు, ఓటు వేసిన తర్వాతే అసలైంది ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో నువ్వు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం సరిగ్గా పనిచేస్తుందో లేదో ప్రతి పౌరుడు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకి భారత రాజ్యాంగం మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భావ ప్రకటన స్వేచ్ఛలో నైన్టీన్ వన్ ఏ క్లాస్లో భావ వ్యక్తీకరణలో భాగంగా సమాచార హక్కు చట్టం ఇవ్వడం జరిగింది. తెలుసు కదా, సమాచార హక్కు చట్టం ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో ఏదైనా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు, వాళ్ళే డబ్బులు కడతారు. మళ్ళీ వాళ్ళు కట్టేటువంటి డబ్బులకు పారదర్శకత ఉండాలనేటువంటి ఉద్దేశంతో రెండు వేల ఐదులో ఈ చట్టం వచ్చింది. మళ్ళా పెద్దలు స్వామిదాసన్నకు కూడా ఈ యొక్క చట్టం పైన లోతైన అవగాహన ఉంది, లా చట్టాల పైన కానీ అవగాహన ఉంది. ఈ విధంగా గ్రామీణ పౌర సేవా సమితి అటు సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాయనే ఇక్కడ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి చట్టాలపై అవగాహన సదస్సులో భాగంగా ఈ యొక్క సమాచార హక్కు చట్టాన్ని విస్తృతంగా తమ పరిధిలో గ్రామీణ ప్రజలకు వారికి అవగాహన తక్కువ ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క చట్టం యొక్క అవసరము, దాని యొక్క ఫలితాలు కూడా రాబట్టడం జరిగింది. మరి ఆంజనేయుల అన్నగారు కూడా దానికి సుపరిచితులే. సమాచార హక్కు చట్టం ఆయన కూడా లబ్ధి పొందడం జరిగింది. మరి ఈ విధంగా సమాచార హక్కు చట్టం ద్వారా ఎన్నో రకాలుగా వచ్చింది. ఆ ఇవ్వడానికి గల కారణము మనకి ఈయనే ప్రధానమైనటువంటి కారణం. ఓటు హక్కు, సమాచార హక్కు చట్టము, ఓటు హక్కు, ఇవి రెండు ప్రజాస్వామ్యానికి రెండు కళ్ళు లాంటివి. ఎందుకంటే ఇవి ఉంటేనే ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది. ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రతి పౌరుడు కీలక భూమిక వహిస్తేనే, కేవలం రాజకీయ పక్షాలు కొంతమంది అధికారులకు మాత్రమే పరిమితం కాదు ఇది. ఓటు హక్కు కలిగినటువంటి ప్రతి ఓటరుకు కూడా ఈ యొక్క ఓటు పైన అవగాహన కలిగి ఉండి ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగస్వామి కావాలని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన నాయకులందరికీ గ్రామీణ పౌర సేవా సమితి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇంకా సభ్యులు ఎవరైనా మాట్లాడారు. గారికి ధన్యవాదాలు. సురేంద్ర సారు ఈ దీనిపైన నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ ఓటు హక్కు అవగాహన కార్యక్రమానికి చేసినటువంటి గ్రామ పెద్దలు, ట్యూటర్, ఆర్టీసీ కండక్టర్ గౌరవనీయులు కె శివరాం సార్ గారు మరియు గ్రామీణ పౌర సేవా సమితి వారికి మరియు ఈ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా శుభదినం. గ్రామీణ పౌర సేవా సమితి వారు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడమే కాకుండా వాళ్ళు ఏం చేసినా ఆ రోజు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతే ఈరోజు మన అంబేద్కర్ జయంతి. కాబట్టి మనం ఇప్పుడే చాలాసార్లు అంబేద్కర్ గురించి చెప్పుకుంటూనే ఉన్నాం. చాలా రాజ్యాంగ గొప్ప వ్యక్తి, రాజ్యాంగ శిల్పి, రాజ్యాంగాన్ని ఎన్నో సంవత్సరాలు పోరాడి మనకు అందించినటువంటి వ్యక్తిని. అటువంటి రోజు ఈ ఓటు పైన అవగాహన కార్యక్రమం చాలా మంచి విషయం. భారతదేశం అనేది అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని ఇప్పుడే మా పెద్దలు చెప్పారు.
రాజ ప్రజాస్వామ్యం.
ఆ కార్యక్రమంలో భాగంగా ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు వయసును తగ్గించడం అనేది చాలా మంచి విషయం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నాలెడ్జ్ అనేది చిన్న చిన్న పిల్లవాళ్ళే ఎంతో అవగాహన కలిగి ఉంటున్నారు. మనకి ఇప్పుడే తెలుస్తుంది. ఇంతకుముందు ఐదు సంవత్సరాలకు బడికి వెళ్ళే వాళ్ళు ఇప్పుడు మూడు సంవత్సరాలకే బళ్ళకి వేసేస్తారు. ఎందుకంటే పిల్లల అవగాహన అట్లా ఉంది. మంచిదే, చాలా మంచి విషయం.
టెక్నాలజీ అవగాహన.
ఇట్లా డెవలప్ అనేది ఎవరైనా కోరుకునేది అదే. అటువంటిది ఎక్కడ జరుగుతున్నా సంతోషమే. అది కర కసాపుర గ్రామంలో ఈ విధంగా అంబేద్కర్ విగ్రహాన్ని ప్ర ప్రతిష్ఠించి గ్రామానికి మంచి పేరు తెస్తున్నటువంటి ఎవరికైనా మనము అభినందించాల్సిందే. ఓటు హక్కులో భాగంగా భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు ఇది. హక్కే కాకుండా బాధ్యతగా కూడా తీసుకోవాలి. కొంతమంది బాధ్యతగా తీసుకోకుండా ఓటు వేయకపోతే ఏం కాదులే అని చెప్పేసి చాలా మంది ఓటు హక్కు వినియోగించుకోవడం లేదు. ఓటు హక్కు వినియోగించుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే భారతదేశం అనేది ప్రజాస్వామ్య దేశం కాబట్టి దాంట్లో ఎవరైతే మెజారిటీ సాధిస్తారో వాళ్ళకే విజయాన్ని సాధించిన వాళ్ళు అవుతారు. కానీ ఏం జరుగుతుందంటే మన భారతదేశంలో చదువుకున్న వాళ్ళకంటే చదువుకోని వాళ్ళకంటే చదువుకున్న వాళ్ళే ఓటేయడం లేదు. ఒక విచిత్రమైన విషయం ఇది.
అవును.
లాయర్లు, డాక్టర్లు వీళ్ళు బయటకు రారు, ఓటు వినియోగించుకోరు. చూడండి, ఇప్పుడు కసాపుర గ్రామంలో అంటే పల్లెటూరులోనే ఈ అవగాహన సదస్సులే కాకుండా టౌన్లో కూడా నిర్వహించవలసిన అవసరం వస్తుంది. ఏమి చదువుకున్న వాళ్ళు ఓటు వేయకపోవడం ఏంది? చదువులేని వాళ్ళే ఇంత ఎంతో చైతన్యంతో ముందుకు వస్తుంటే చదువుకున్న వాళ్ళు రాకపోవడం అనేది చాలా ఘోరమైన విషయం. ఇప్పుడే మా పెద్దలు చెప్పారు మూడు వందల యాభై రూపాయలు ఏదో ఫైన్ అని. అది ఫేక్ అయిండొచ్చు, ఫేక్ కానీ కానీ దాన్ని బా ప్రభుత్వం కూడా చట్టంగా అమలు చేయాల.
సద్వినియోగం చేసుకున్నాం.
ఓటు వేయని వాళ్ళకి అంతో ఇంతో ఫైన్ వేసేస్తున్నారు. చాలా దేశాల్లో జరుగుతుంది ఇది.
అవును.
ఆ విధంగా ఇక్కడ కూడా జరిగితే అందరూ ఓటు దాంట్లో పాల్గొంటారని మనము కోరుకుంటున్నాం.
హ్మ్.
అలాగే ఓటు హక్కు అనేది ఏ
పౌరుడైన.
వాటికి వాళ్ళు మాత్రం లోబ లోపరచకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ కాలంలో డబ్బుకి, మందుకి, రకరకాల వాటికి, వ్యసనాలకి ఓటుని అమ్ముకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు.
హ్మ్.
దీనివల్ల అందరికీ తెలిసే ఉంటుంది. వాళ్ళు మనకి ఈ రోజు ఇది చేస్తే రేపొద్దున దాన్ని అంతా వాళ్ళు తిరిగి సంపాదించుకుంటారు.
హ్మ్.
ఇది జరిగే పని. కాబట్టి ప్రజలు బాగా తెలుసుకొని ఈ దీని అవగాహన సదస్సులో పెద్దలు చెప్పేటువంటి వాటిని అందరూ తెలుసుకొని వినియోగించుకొని బాగా ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
స్వామిదాసన్న మాట్లాడాలి.